సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ కుంభకోణంలో తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. ఊహించిన మొత్తం కంటే ఎక్కువ నిధులు దారి మళ్లినట్లు ఈడీ అనుమానిస్తోంది. ఇప్పటి వరకు చేసిన ప్రాథమిక దర్యాప్తులో వెయ్యి కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు అంచనా వేసింది. పూర్తి స్థాయిలో విచారిస్తే మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఈడీ భావిస్తోంది.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకంలో వెయ్యి కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రాథమిక దర్యాప్తులో గుర్తించింది. గొర్రెల పెంపకం అభివృద్ధి పథకం అమలులో భారీగా అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ఏసీబీ నమోదు చేసిన రెండు ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈడీ దర్యాప్తు చేపట్టింది. అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీగా ఉన్న కళ్యాణ్ కుమార్ డిపార్ట్మెంట్ కార్యాలయం నుంచి కొన్ని రికార్డులు తొలగించారని ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గొర్రెల వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదుతో రెండు కోట్ల లక్ష రూపాయలను డిపార్ట్మెంట్ అసిస్టెంట్ డైరెక్టర్లు నకిలీ పేర్లతో మళ్లించారని మరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కళ్యాణ్ కుమార్, ఇతర లబ్ధిదారులు, మధ్యవర్తుల ఇళ్లల్లో తనిఖీలు చేసిన ఈడీ అధికారులు పలు కీలక ఆధారాలను సేకరించినట్లు ప్రకటించారు. ప్రభుత్వ అధికారులకు కిక్ బ్యాక్ల రూపంలో అక్రమ చెల్లింపులు జరిగినట్లు సూచించే పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. రెండు వందలకి పైగా మ్యూల్ ఖాతాలకు చెందిన ఖాళీ చెక్బుక్లు, పాస్బుక్లు, డెబిట్ కార్డులను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ కార్యకలాపాల కోసం ఉపయోగించినట్లు అనుమానిస్తున్న ముప్పై ఒక్క మొబైల్ ఫోన్లు, ఇరవై సిమ్ కార్డులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సీజ్ చేశారు. గొర్రెల పంపిణీ పథకంలో అనేక అవకతవకలు జరిగినట్లు మార్చి రెండు వేల ఇరవై ఒకటితో ముగిసిన కాలానికి సంబంధించిన ఆడిట్ రిపోర్టులో కాగ్ సైతం పేర్కొంది. లబ్ధిదారుల వివరాలు సరిగ్గా నిర్వహించకపోవడం, రవాణా ఇన్వాయిస్ల రికార్డులు అసంపూర్ణంగా ఉండటం, నకిలీ వాహన నెంబర్లతో కూడిన ఇన్వాయిస్లకు చెల్లింపులు చేసినట్లు గుర్తించారు. చనిపోయినా ఉనికిలో లేని వారి పేరిట గొర్రెల యూనిట్లు కేటాయించినట్లు తేలింది. ఆ అక్రమాల వల్ల కేవలం ఏడు జిల్లాల్లోనే రెండు వందల యాభై మూడు కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని కాగ్ అంచనా వేసింది. ఆ మొత్తాన్ని రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వర్తింపజేస్తే నష్టం వెయ్యి కోట్లు దాటే అవకాశం ఉందని ఈడీ పేర్కొంది. గొర్రెల పంపిణీ కుంభకోణంలో ఎవరి పాత్ర ఎంత, ఎందరు అక్రమాలకు పాల్పడ్డారనే అంశంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు చేస్తుంది. కుంభకోణంపై పూర్తిస్థాయిలో విచారణ చేస్తే మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఈడీ పేర్కొంది.